మీ ఇంటెన్షన్ పోలీసు వాళ్ళు కొడితేనే జరిగింది
అవును, పోలీసు వాళ్ళు ఇంటి దగ్గర వీళ్ళు
ఇంటి దగ్గర వీళ్ళు.
వీళ్ళు. మరి మీరు ఇప్పటిదాకా ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకోలే? పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు?
అన్న. నేను వచ్చిన తర్వాత
మీరు లేరు అప్పటికి ఈ స్టోరీ జరిగినప్పుడు?
ఈ మూడు రోజులు పోలీస్ స్టేషన్ లేనప్పుడు నేను అవుట్డోర్ షూట్లో ఉన్నా.
ఒర్రే, ఓకే ఓకే ఓకే, మీరు ఇక్కడ లేరు, ఓన్లీ మీరు ఉన్నారు.
నేనే ఉన్నాను నేనే ఉన్నాను సార్, నేనే ఉన్నాను.
ఓకే,
ఈవిడే పోలీస్ స్టేషన్కి మూడు రోజులు తిరిగింది,
మీరు లేనప్పుడు.
నేను లేను.
ఓకే,
నా ముందే ఎస్ఐ గారు కూడా కొట్టిండు సార్ బాబుని, నా ముందే కొట్టిండు.
మీ ముందే.
అమ్మ
ఓకే, పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది?
పోలీస్ స్టేషన్కి బాబుని అతను కూడా అక్కడ నించోబెట్టే పంపించిండు సార్. పంపించిన తర్వాత వాళ్ళకి నేను హాఫ్ అన్ అవర్ ఇంటి దగ్గరే ఉన్నా. దేనికున్నా వీళ్ళ వీళ్ళకే దండం పెడుతున్నా నేను. తప్ప ఈ ఆ ఇప్పుడు ఈయన ఎవరిదైతే వీడియో వచ్చిందో వాళ్ళ మిస్సెస్ కాళ్ళు పట్టుకున్నా, ఆ వీడియో వచ్చిన ఆయన కాళ్ళు పట్టుకున్నా, ఈయన కాళ్ళు పట్టుకుని ఆయన పోతే నెట్టేసిండు నాకు, నువ్వు నా దగ్గరికి రావద్దని చెప్పేసి నెట్టేసిండు.
ఎవరికి? ఈ పర్సన్ వాళ్ళకి. ఓకే.
అక్కడ నించొని ఫోన్ మాట్లాడుకుని నెట్టేసిండు. ఏంది ఆయనకి సిఐ ఆయన ఫ్రెండ్ అంట. సిఐ నా ఫ్రెండ్, నా కొడుకును పంపిమన్నాడు. పంపిస్తే నీ కొడుకు బయటికి కూడా రాకుండా చేస్తా నేను, నా ప్రతాపం ఏందో చూపిస్తా అంటే అన్న అన్న నా కొడుకు తప్పు చేసిండు చేసిండు తెలుసో తెలియకో తప్పు చేసిండు, నేను ఒప్పుకుంటా దానికి, తెలుసో తెలియకో చేసిండు, ఇంకొకసారి అది జరగకుండా నేను చూసుకుంటాన్నా. మా సార్ కూడా లేడు వీళ్ళ డాడీ, నేను ఎవరిని తీసుకొని పోవాలన్నా, నా కొడుకుని వదిలేయన్నా, నువ్వే చెప్పన్నా అంటే నీ నీ మీ వాళ్ళ డాడీ లేకపోతే నీ అమ్మ మొగుని తీసుకొచ్చుకోవే, నువ్వు ఎవరినైనా తీసుకొచ్చుకో, నువ్వు వాళ్ళ డాడీ లేడని చెప్తున్నా కదా, నువ్వు బా బాత్రూమ్లకి, నేను ఇప్పుడు నువ్వు పోయి బట్టలు తీ, నీ వీడియో తీసి యూట్యూబ్ లో పెడితే నీకు లైకులు కొడతారు అని అన్నాడు నన్ను. నేను అప్పుడు బాత్రూంలోకి వెళ్తే నా వీడియోలు తీసి యూట్యూబ్ లో పెడతాడంట. వీళ్ళు రీల్స్ చేస్తున్నారు కదా ఇన్స్టాలు, అందులో మాలనా కొడుకులకి ఇల్లులు ఇస్తే కిరాయిలకి ఇస్తే ఇట్లనే చేస్తారంట గలీజ్ పనులు, అందుకే ఇయ్యరంట ముస్లిం వాళ్ళు
మా కులం మా మానవులకి
మీరు ముస్లిం వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఓకే,
అని చెప్పేసి తిట్టిండు
ఇప్పుడు ఇది గలీజ్ పని అయితే మరి వాళ్ళ ఇప్పుడు ఎవరైతే కేసు పెట్టారో మరి వాడు ముసలా అరవై సంవత్సరాల ముసలాని అటెంప్ట్ రేపు మర్డరు దొంగతనం కేసులో ఎట్లా జైలు మరి వాళ్ళు మంచివాళ్ళే కదా. ఎస్ఐ చెప్పినాడు నా భార్యకి ఆలీగన్య అనేటోన్ని మూడు సార్ రెండు సార్లు అదే ఇంట్లోకి వచ్చి అరెస్ట్ చేసుకుని తీసుకుపోయారంట
ఎవరిని? ఈ పర్సన్, నీ కొట్టించిన పర్సన్
వాళ్ళ తమ్ముణ్ణి
వాళ్ళ తమ్ముడు.
ఓకే ఓకే, నీకు ఒకటి బెట్ట, నీకు ఎక్కడెక్కడ కొట్టిరు చెప్పు.
అలీని. అయితే
ఈ కాలు మీద మాత్రం కొట్టారు.
పోలీసులు కొట్టింది ఈ భాగం సార్. ఇంటి దగ్గర వాళ్ళు కొట్టింది మెడలోంచి గుద్ది కింద పడ్డా కూడా తన్నేశారు ముగ్గురు.
మేడం
అయ్యో, ఓకే.
అప్పుడు కొడుతుంటే కూడా కాళ్ళు పట్టుకున్నాను.
ఏ ఏం పోలీసు వాళ్ళు ఏమన్నారు నిన్ను లోపలికి పోయిన తర్వాత? ఏమని తిట్టిరు నిన్ను? తిట్టిరా ఏమన్నా అన్నారా?
ఏ
ట్రీటింగ్ ఏ విధంగా ఉంది నేను తీసుకుపోయినాక?
ఆడ వేరే కానిస్టేబుల్ వచ్చి కొట్టిండు అన్న. అప్పుడు నీ పేరేం పేరు, మీ కులం ఏందని ఆయన కూడా గలీజ్ గలీజ్గా తిట్టి కొట్టిండు.
గలీజ్ గలీజ్ అంటే ఏ విధంగా?
మీ మళ్ళా మీకు అంత ఇది అని ఇంకా
మాలంజుడు కానిస్టేబుల్.
మళ్ళీ క్లారా మీరు అందరూ ఇంతే చేస్తారు, వీడియోలు తీస్తారు, వాళ్ళు వెళ్ళయ్యా మళ్ళీ అది కాదు ఇది కాదని అంటారు, అది ఇది అని
కులం అడ్డం పెట్టి తిట్టుడేంది?
ఇప్పుడు మన నా కులం వాళ్ళకి ఇప్పుడు చెప్తే వీడు చెప్పాలి. ఇప్పుడు ఎవరు ఎవరైతే అనేటోడు ఉన్నాడో వీళ్ళకి తెలుసు కదా నేను మతం మార్చుకున్న సంగతి, నాకు అసలు క్యాస్ట్ ఇదంతా వాళ్ళకి తెలుసు అంట కదా, వాళ్ళకే వాళ్ళే చెప్పు ఉండాలి. వీళ్ళకి కానిస్టేబుల్కి ఎలా తెలుస్తుంది?
ఆల్రెడీ ఆయన అన్నాడు కదా సార్, పోలీస్ స్టేషన్ పోతే నా ఫ్రెండే ఉన్నాడు అక్కడ, నీ కొడుకు బయటికి రాడే అని చెప్పేసి అన్నాడు కదా. దగ్గరుండి పోలీస్ స్టేషన్ నేను వెళ్ళిన ఆ రోజు వీళ్ళ
ఏమన్నా బ్యాగ్ చూపించగలుగుతావు బేటా నాకు? అసలు ఫోల్డ్ అవ్వగలుగుతుందా?
ఏది
వెనక సైడ్ ఏమన్నా దెబ్బలు ఏమన్నా కనిపిస్తున్నాయా?
చూడు, పర్లేదు.
దెబ్బలు కనిపించట్లేదు అని లోపల బోన్ వాపు వచ్చిందని చెప్పారు సార్. ఇక్కడ బో బోన్
కొంచెం ఏమన్నా కనిపిస్తే చూద్దామని.
ఇట్లా అంటావా
ఇదా
అందులో
నొప్పుందా?
ఇంక ఇవి మొత్తం సార్
ఒకసారి ఇటు సైడ్ చూపి. ఇటు సైడ్ ఎక్కువ ఉంది, ఇటు సైడ్ తక్కువ ఉంది.
ఇటు సైడే కొట్టారు సార్.
ఓకే, ఆ ఎక్స్రేలో ఇందులో ఉన్నది ఏదైతుందో ఈ ఉబ్బింది, ఇది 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 అటు సైడ్ కదా. ఓకే ఓకే, ఇప్పుడు ఇంకా బ్యాక్ సైడ్ వెన్నుపూసకి ఏమైనా అయిందా?
వెన్నుపూస కంటే ఇక్కడ వచ్చింది అన్నారు సార్, ఇక్కడ గ్యాప్ వచ్చిందని చెప్పారు.
ఇక్కడ ఇక్కడ ఏమైంది?
డాక్టర్ చెప్పింది ఇప్పుడు దాంట్లో రాసింది కదన్నా, ఇప్పుడు ఆవిడిచ్చిన సర్టిఫికేట్లో
ఈయన కూర్చున్నా కానీ సార్ ఇట్లా మెడకాయని ఇట్లే ఉంచుంటాడు సార్, స్ట్రైట్ గా పెట్టడు, స్ట్రైట్ గా పెట్టడు, ఇంకా మరించేపు అట్లా ఉంచలేడు, ఇంక ఇట్లా వేసుకుంటాడు సార్, ఇంక అట్లే ఉంచుతాడు మెడ.
తలకాయ లేవదేమో సరిగా.
ఇవి కూడా ఫొటోస్ కూడా ఉన్నాయి సార్ ఫోన్ లో తీసిన నేను.
ఇది బోన్ కార్డ్ది, ఇది కింద చట్టం.
ఇంకా అందులో రిపోర్ట్లు వచ్చే ఉన్నాయి సార్, కానీ ఇవ్వలేదు. ఇంకా నేను వెళ్ళొచ్చిండు కదా, ఇంకా రిపోర్ట్లు ఇవ్వలేదు. ఇంకా రెండు సార్లు స్కానింగ్ తీసిన ఉన్నాయి అందులోనే హాస్పిటల్ రిపోర్ట్స్.
ఓకే, ఇప్పుడు ఓవరాల్ గా సరే జరిగిందమ్మా, మిస్టేక్ చేసిందా లేదంటే వాళ్ళు మిస్టేక్ చేసిరా జరిగింది, ఏ విధంగా న్యాయం కావాలనుకుంటున్నారు?
ఏ విధంగా న్యాయం కావాలంటే వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు సార్, పోలీసులు మేము తీసుకెళ్ళలేదు అంటున్నారు. ఇద్దరు కానిస్టేబుల్ వచ్చిర్రు పదిహేను డిసెంబర్ పదిహేనుకి మధ్యాహ్నం తీసుకెళ్లారు. మధ్యాహ్నం తీసుకెళ్లిన తర్వాత వాళ్ళకి బాబుని తీసుకెళ్ళగా నేను వెళ్ళలేదు, మా సార్ లేడు, మా చెల్లెని తీసుకొని వీళ్ళని అర్ధ గంట దాకా ఇంటి దగ్గరే వీళ్ళ కాళ్ళు పట్టుకొని బతిమలాడుకున్నా. నా కొడుకు తెలిసో తెలియక తప్పు చేసిండు అని చెప్పేసి బతిలాడుకొని వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే కూడా
నాకు ఒక్కటి క్లారిటీ లే, ఇంత లేట్ ఎందుకైంది మీరు రియాక్ట్ అవ్వడానికి?
రియాక్ట్ అవడానికి బాబు మాకు తొందరగా చెప్పలేదు సార్, కొట్టిన సంగతి మాకు చెప్పలేదు. అందులో
పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన తర్వాత బాగానే ఉన్నాడా బాబు?
మంచిగానే ఉన్నాడు.
ఎన్ని రోజులు బాగున్నాడు?
ఒక పదిహేను రోజులు నా డిసెంబర్ లో ఒక నాలుగైదు రోజులు వచ్చిన తర్వాత రెండు మూడు రోజులకి నొప్పి అంటున్నాడు, కానీ కొట్టినని చెప్పలేదు సార్. మా దగ్గర లేడు బాబు, మా చెల్లి వాళ్ళ దగ్గర ఉంచిన, మా ముందు ఇంటి దగ్గర కొట్టారు కదా, ఈ ఉంచి ఇక్కడ అంతా కొట్టారు.
మీ ముందే కొట్టిరన్నారు కదా మీరు. పోలీసు వాళ్ళు నా ముందు కొట్టారన్నారు కదా ఇంతకుముందు.
పోలీసు ఆయన ఎస్ఐ గారు కొట్టింది ఎట్లా అంటే మేమిద్దరం పక్కన కూర్చున్నాం. ఇది వాళ్ళ అన్న రేమాను మున్నా అనుకుంటా ఆయన వచ్చిండు, ఇంకొక వేరే వ్యక్తి ఆయన పేరు నాకు తెలియదు. వాళ్ళు వచ్చారు, ఇంకొక పిల్లగాన్ని తీసుకొచ్చారు. అయితే వాళ్ళంతా టేబుల్ మీద వాళ్ళంతా కూర్చొని ఉన్నారు ఎస్ఐ గారి క్యాబిన్ దగ్గర. అది మమ్మల్ని అటు రానియలేదు.
ఓకే,
ఎస్ఐ గారి క్యాబిన్ దగ్గర వాళ్ళు ఎదురంగా కూర్చొని ఉన్నారు. వాళ్ళు కూర్చొని కొట్టించింది సార్ ఎస్ఐ తోటి, ఎదురంగా కూర్చొని కొట్టింది నా కొడుకుని ఎస్ఐ గారితో.
అదేంది సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి మీద చేయ ఏదో సరే తప్పు జరిగి ఉండొచ్చు మేబీ, సరే చేసిందని మీరు కూడా ఒప్పుకున్నారు అంటే ఒప్పుకున్నారు మీన్స్ సరే తప్పు జరగవచ్చు కానీ ఏమన్నా ఒప్పుకున్నారు.
నేను అక్కడ మా చెల్లె మా అని ఒప్పుకున్నా నేను.
ఏదైనా ఉంటే శిక్షలు ఉండాలి, కొట్టుడు ఈ విధంగా.
తర్వాత మేము అక్కడ మా చెల్లెని అక్కడ కూర్చున్నాం సార్. వీళ్ళంతా అక్కడ కూర్చొని మరీ రేమానోళ్ళు అంతకంటే ముందు ఏం జరిగింది, నేను పోగానే ఫస్ట్ రోజు పోయినా తొమ్మిది వరకు ఉంచారు నన్ను నన్ను మా చెల్లిని ఉంచి వీళ్ళు ఎవరు రాలేదని వెనక్కి పంపించింది వినోద్ కుమార్ ఎస్ఐ.
ఎవరు రాలేదని?
బాబు పోలీస్ స్టేషన్ కేసు పెట్టిన వాళ్ళు.
ఈ కేసు పెట్టిన వాళ్ళు వాళ్ళు ఎవరు రాలే ఎఫ్ఐఆర్ కాటానికి.
ఆహా, వాళ్ళు ఓకే
కానీ ఫస్ట్ రోజు అది. మళ్ళీ రెండో రోజు వీళ్ళ కాడికి వెళ్ళి వీళ్ళనే బతిలు ఆడుకుంటున్నా, మళ్ళీ వదిలేయరన్నా మా ఆయన లేడని చెప్పేసి బతిలు ఆడుతుంటే లేదు ఏదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ లో చూసుకొని చెప్పేసి మాట్లాడుతున్నారు. మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తే పొద్దున వెళ్తే రాత్రి తొమ్మిది గంటల వరకు వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు అని చెప్పేసి పోవటం రావటం ఆడ మనిషిని అని చెప్పి మా చెల్లిని తీసుకుని బయట మెయిన్ గేట్ కన్నా కూర్చున్నాం సార్ రోడ్డు మీద. యువతలు కూడా కూర్చొని లేదు పోలీసులు, లోపల గేట్ దాటి యువతలు కూడా కూర్చొని లేదు సార్. మెయిన్ రోడ్డు మీదనే కూర్చున్నాం. అప్పుడు కూడా తొమ్మిదింటి వరకు కూర్చున్నా రెండో రోజు కూడా తొమ్మిదింటి వరకు రెండో రోజు కూర్చొని ఇంకొచ్చేసిన.
ఓకే
మళ్ళీ పోయి అడిగిన సార్ ఏంటి సార్ తొమ్మిది అయిందంటే వాళ్ళు ఇంక రాలేదమ్మా మీరు వెళ్ళండి.
సరే ఇదన్నీ చెప్పారు మా పోలీసు వాళ్ళు మీకు సరే కేసు తప్పుతో పట్టేయాలని చూస్తున్నారు, ఓకే అంతవరకు ఓకే అదంతా చెప్పారు.
అవును
మీరు ఇప్పటి వరకు దీన్ని వేరే విధంగా కావచ్చు, లేదంటే పోలీస్ వాళ్ళ దగ్గరికి కావచ్చు, లేదంటే మీడియాకి కావచ్చు, ఇన్ని రోజుల కోలే లేనిది ఇప్పుడు ఎలక్షన్లు వచ్చే ముంగటనే ఎందుకు దీన్ని రియాక్ట్ చేస్తారు?
ఎప్పుడు ఎలక్షన్?
ఎలక్షన్ ఎలక్షన్లు అంటే నేను చెప్తున్నాను,
ఒక్క నిమిషం.
ఓకే
ఎలక్షన్లు అంటే ఈ బాబుకి ఫస్ట్ ఇంతగా లేదు సార్, నార్మల్ గా నొప్పి ఉందని చెప్పిండు. మెడికల్ లో టాబ్లెట్ ఆ నొప్పి ఉందన్నాడు, కొట్టింది చెప్పలేదు.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనే చెప్పిండు కదా, కొట్టింది ఎప్పుడు చెప్పిండు? ఈ ఈ పడిపోయి నడుము పని చేయకుండా అయింది ఎప్పుడు
ఆయిందా ఏప్రిల్ అనుకుంటా సార్, మూడు నెలలు అవుతుంది.
అంటే పోలీస్ స్టేషన్ వచ్చి వచ్చినాక మూడు నెలలకి జరిగింది
అంటే నొప్పి వస్తుంది కానీ ఆయన బెండ్ అవ్వట్లేదు, కాలు నడవలేకపోతుండే, స్కూల్కి వెళ్ళాలన్నాక గంటలు పడుతుంది.
అంటే ఇంత ఎఫెక్ట్ లేదు అప్పుడు.
ఆ ఇంత ఎఫెక్ట్ లేదు. అయితే మేమేమనుకున్నాం అంటే ఇప్పుడు ఏంది కూడా కొంచెం తప్పు ఉంది, వాళ్ళు కొట్టారని మాకు తెలీదు. మా చెల్లి దగ్గర పదిహేను రోజులు ఆ ఇంట్లో ఉండలేదు మేము. ఏది గొడవైన వాళ్ళు ఏం చేస్తున్నారు, పడుకున్నా కానీ రాత్రిలో డోర్లు కొట్టడం, ఎవరు రేమానోళ్ళు కేసు ఎవరైతే పెట్టారో వాళ్ళు డోర్లు కట్ట డోర్లు కొట్టడం, డోర్ కట్టలు కట్ చేయటం, సామాన్లు బయట వేస్తామని తిట్టడం అర్ధరాత్రిళ్ళు. మేము పొద్దున వాళ్ళు లేవక ముందే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేవాళ్ళం సార్. ఇంట్లో నుంచి మేమిద్దరం ఇంట్లో నుంచి వెళ్ళిపోయే వాళ్ళం. మళ్ళీ వాళ్ళు పడుకున్నాక మేము రూమ్ లోకి వచ్చి పడుకునే వాళ్ళం సార్.
అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మూడు నెలల తర్వాత అయింది. మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు ఇది? అంటే ట్రీట్మెంట్ కావచ్చు లేదంటే
జనవరిలో జనవరి నుంచి స్టార్ట్ చేసాం.